ఈరోజు మనము ముత్తుకూరు మండలము మరి పిడతాపోలూరు గ్రామంలో ఉన్న వరి పొలాల్లో ఉన్నాము. ఇక్కడంతా కూడా ఈ B P T five two zero four అనే వరి రకాన్ని అక్టోబర్లో నారు పోసుకుని మరి నవంబర్లో కూడా నాటుకోవడం జరిగింది. అందువలన ఈ దీని మీద ఇప్పుడు అగ్గి తెగులు ఆశిస్తున్నది. ఎందుకంటే ఈ మనకు B P T five two zero four అంటేనే అంటే ఇది సాంబ మసూర్ అంటారు. ఇది అగ్గి తెగులు తట్టుకోలేదు కాబట్టి ఇది మంచి దిగుబడులు ఇస్తుంది. అదేవిధంగా అధిక రేట్లు కూడా రైతుకు లాభం చేకూర్చినప్పటికీ కూడా మరి ఈ తెగుళ్ళని తట్టుకోలేదు. కాబట్టి దీన్ని ఎక్కడైతే మరి ఈ యొక్క నెల్లూరు జిల్లాలో డెల్టా ప్రాంతంలో కానీ అదేవిధంగా మెట్ట ప్రాంతంలో కానీ మరి రైతులు నాటున్నారు, ఎక్కడైతే వెన్నులు వస్తున్నాయో లేకపోతే మరి పైరు దుబ్బుగట్టే దశ కానీ లేకపోతే ఇంకేదన్నా మరి కరుకు మీద ఉన్నా లేకపోతే పొట్ట దశలో ఉన్నా కూడా ఈ అగ్గి తెగులు ఆశించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్య అన్ని దశల్లో కూడా ఆశిస్తుంది. ఎందుకంటే ఇట్లా నారుమడిలో వస్తుంది, పిలకలు పెట్టే దశలో వస్తుంది, అదేవిధంగా చిరుపొట్ట దశలో వస్తుంది, పొట్ట దశలో వస్తుంది, వెన్ను తీసే దశలో వస్తుంది, వెన్ను తీసిన తర్వాత కూడా వస్తుంది. కాబట్టి అన్ని దశల్లో కూడా ఈ యొక్క అగ్గి తెగులు అనేది ఆశించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇది సాధారణంగా ఆకులపై ఈ గోధుమ రంగు మచ్చలు వస్తాయి. ఇవన్నీ కూడా పెద్దవైనప్పుడు నూలుకండి ఆకారంలో వస్తాయి. ఇవన్నీ కూడా మామూలుగా ఒకదానితో ఒకటి కలిసిపోయినప్పుడు ఆ ఇవంతా కూడా పైరంతా కూడా తగలబడినట్టు ఉంటుంది. అందుకే దీన్ని అగ్గి తెగులని కూడా అంటారు. కాబట్టి దీనికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఏందని మనం చూసినప్పుడు సాధారణంగా ఆ ఎక్కడైతే ఈ యొక్క మరి చలి ఎక్కువగా ఉంటుందో, అంటే గాలిలో తేమ తొంభై శాతం ఉన్నప్పుడు, అదేవిధంగా రాత్రి ఉష్ణోగ్రతలు ఉష్ణోగ్రతలు పదిహేడు నుంచి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ లోపల ఉన్నప్పుడు, అదేవిధంగా పగటి ఉష్ణోగ్రతలు ఇరవై మూడు నుంచి అదేవిధంగా ఒక ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ పగటి ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనం చూసినప్పుడు కలుపు మొక్కలు ఎక్కడైతే గట్ల మీద ఉంటాయో వాటికి ఆవాసంగా ఉంటాయి పైరు లేనప్పుడు, కాబట్టి కలుపు మొక్కల ద్వారా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు మనం చూసినప్పుడు విత్తనాల ద్వారా కూడా వస్తాయి. అందువల్లనే మనం విత్తన శుద్ధి అనేది కూడా చేసుకోమని చెప్తూ ఉంటాం. ఆ తర్వాత ఇంకా మనకు అనుకూలం ఏంటంటే ఎక్కువగా నత్రజని ఎరువులు వాడుతూ ఉంటారు. ఈ నత్రజని ఎరువులు వాడినప్పుడు దీనికి అనుకూలం ఎక్కువగా ఎక్కడైతే వాడతారో అక్కడంతా కూడా ఈ అగ్గి తెగులు అనేది ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అగ్గి తెగులు తట్టుకునే రకాలైన మన నెల్లూరు జీలకర్రలు N L R three triple four nine కానీ, అదేవిధంగా ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది కానీ, పది కానీ ఇలాంటి రకాలు కూడా వేసుకుంటే ఆ రైతులు ఈ యొక్క తెగుల్ని తట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మామూలుగా ఇది ఒక పొలం నుంచి ఇంకో పొలానికి కూడా వ్యాపిస్తుంది. అందువల్ల నీరు ఒక పొలం నుంచి ఇంకో పొలానికి కూడా వదలకూడదు. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలుగా మనము ఇప్పుడు మందులు అనేటివి ముందుగా చూసినట్లయితే విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. కార్బన్ డైఆక్సైడ్ అయితే వన్ గ్రాము ఒక కేజీ విత్తనానికి నీటిలో అంటే నీళ్ళలో మనం తడి విత్తనాల ద్వారా చేసేదానికి చేసుకోవచ్చు. అదే పొడి విత్తనాలు అయితే కార్బన్ డైఆక్సైడ్ మూడు గ్రాములు ఒక కేజీ విత్తనానికి చేసుకోవచ్చు. ట్రైసైక్లోజోల్ అయితే పాయింట్ సిక్స్ గ్రాములు ఒక కేజీ విత్తనానికి చొప్పున కూడా కలిపి చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా మనం జీవ శిలీంద్ర నాశిని మరి సూడోమోనాస్ అయితే మరి ఎనిమిది నుంచి పది గ్రాములు ఒక కేజీ విత్తనానికి చొప్పున కూడా కలిపి చేసుకుంటే అనేక మందులు ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ట్రైసైక్లోజోల్ పాయింట్ సిక్స్ గ్రాములు ఆ ఒక లీటర్ నీటికి చొప్పున మనం కలుపుకొని సుమారు రెండు వందల లీటర్ల నీటి ద్రావణాన్ని మనం పైరు మీద అంతా కూడా బాగా తడిచేటట్లు చేసుకోవాలి. అదేవిధంగా ఈ ట్రైసైక్లోజోల్ అయితే నూట ఇరవై గ్రాములు కూడా మనం పిచికారీ చేసుకోవాలి మోతాదు. తర్వాత ఐసోథియోప్రోలైన్ అనే మందు ఉంది, దీన్ని ఫ్యూజీ వన్ అని కూడా అంటారు. ఇదైతే ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటి చొప్పున, అంటే సుమారు మూడు వందల ఎంఎల్ ఒక ఎకరాకి మరి ఈ యొక్క మందుని పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఈ వెన్ను మీద వచ్చినప్పుడు ఈ వెన్ను తీసే దశలో, అంటే వెన్ను తీయక ముందే సగం వచ్చినప్పుడే ముందుగానే మనం మెడవిరుపు రాకుండా ఈ మరి కాసుగా మైసిన్ అనే మందును టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి మనం దాదాపు రెండు వందల లీటర్ల మందు ద్రావణాన్ని, అంటే దాదాపు ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరాకి ఈ పిచికారి చేసుకున్నట్లయితే సరిపోతుంది. తర్వాత తెగులు అధికమైనప్పుడు tebuconazole fifty percent plus trifloxystrobin twenty five percent W G point six గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున వంద గ్రాములు ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. లేకుంటే అజాక్స్టిస్ట్రోబిన్ పదహారు పాయింట్ ఏడు ప్లస్ ట్రైసైక్లోజోల్ ముప్పై మూడు పాయింట్ మూడు ఎస్సి ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటి చొప్పున రెండు వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. ఇదే కాకుండా మ్యాంకో జబ్బు sixty three percent carbon plus carbendazim twelve percent W P రెండు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున నాలుగు వందల గ్రాములు ఒక ఎకరాకి పిచికారీ చేసుకుంటే మనం దీన్ని నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది.